అథ్లెటిక్ సామర్థ్యాన్ని పూర్తిగా పెంచుకోవాలంటే మేము తీవ్రమైన శిక్షణ సెషన్లకు ముందు, సమయంలో, తరువాత తీసుకునే ఇంధన రకాలు, పరిమాణాలు ఖచ్చితంగా పరిగణించాలి. శారీరక సామర్థ్యాన్ని గరిష్ట స్థాయిలో ఉంచేందుకు మన ఆహారం నాణ్యమైన కార్బోహైడ్రేట్లతో సమృద్ధిగా ఉండేలా చూసుకోవడం చాలా ముఖ్యం. ఈ ఆహార కార్బోహైడ్రేట్లను మన శరీరం చాలా వేగంగా మౌలికమైన సరళ చక్కెర అయిన గ్లూకోజ్గా విడదీయడంలో అద్భుతంగా సమర్థవంతంగా ఉంటుంది. ఈ గ్లూకోజ్ మీ శ్రమించే కండరాలకు అవసరమైన శక్తికి అత్యంత ప్రాధాన్యత కలిగిన మూలాధారంగా నిలుస్తుంది. వ్యాయామ సమయంలో శక్తి అవసరం పెరిగినప్పుడు కండరాలు మరియు కాలేయంలో నిల్వ ఉన్న గ్లూకోజ్ నేరుగా విడుదలై కణశక్తి కేంద్రాలకు ఏటీపీ ఉత్పత్తికి ఇంధనంగా పనిచేస్తుంది. దీర్ఘకాలిక ఈవెంట్లో తక్షణంగా అందుబాటులో ఉన్న గ్లూకోజ్ నిల్వలు చాలా తక్కువగా మారితే శరీరం గ్లూకోనియోజెనసిస్ అనే బ్యాకప్ ప్రక్రియను ప్రారంభిస్తుంది. ఈ బ్యాకప్ విధానం ద్వారా శరీరం కార్బోహైడ్రేట్ కాని పదార్థాలను, ఉదాహరణకు నిల్వ ఉన్న ప్రోటీన్ భాగాలు లేదా గ్లిసరాల్ను మళ్లీ ఉపయోగించదగిన గ్లూకోజ్ అణువులుగా మార్చాల్సి వస్తుంది. కాబట్టి ఈ మార్పిడి జరగకుండా ఉండేందుకు మరియు విలువైన కండరాల ప్రోటీన్ను రక్షించేందుకు తగినంత కార్బోహైడ్రేట్లు నిరంతరం తీసుకోవడం అత్యంత కీలకం. చివరగా, సరైన విధంగా కార్బోహైడ్రేట్ లోడ్ చేసి మళ్లీ ఇంధనం అందించడంలో విఫలమయ్యే ఏ ఆటగాడైనా తన గరిష్ట ప్రదర్శన సామర్థ్యం గణనీయంగా భావించవచ్చు.